నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే సార్. 4 ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్నారు Pawan kalyan ఫ్యాన్స్ అందరూ కూడా వీరమల్లు సినిమా కోసం. ఇది మళ్ళీ ఇప్పుడు వాయిదా పడిందంట, జూన్ 12కి ఎప్పుడు వస్తుంది అన్న మూవీ వాయిదా పడ్డం అసలు ఏం జరిగింది?
తెలీదు, రూమర్స్ అనేవన్నీ బయటకు వచ్చాయి బేసికల్లీ. ఎందుకంటే జూన్ 3కి సెన్సార్ అవ్వాలి, సెన్సార్ అవ్వలేదు అని ఒక రిపోర్ట్ బయటకు వచ్చింది. సెన్సార్ అవ్వాలి అంటే కొన్ని సీన్స్ ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి, కొంచెం టెక్నికల్ వర్క్ బ్యాలెన్స్ ఉందని వీళ్ళు చెప్పారు. సెన్సార్ అయిన తర్వాత మార్పులు చేర్పులు చేయకూడదు.
ఓకే.
సెన్సార్ అంటే ఇంకా అంతే, ఫైనల్ అది.
అవును అవును.
నువ్వు సెన్సార్కి ఇచ్చుకున్న తర్వాత నీకు నచ్చిన సీన్లన్నీ యాడ్ చేసుకుంటా అంటే కుదరని పని అది. అంటే సెన్సార్లో ఇప్పుడు ఏ సర్టిఫికేట్ వస్తుంది, U/A వస్తుంది, నువ్వు తర్వాత నీకు నచ్చిన యాడ్ చేసుకోకూడదు. సో what ever, Harihara Veeramallu సెన్సార్కి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. రత్నం గారేమో రేట్లు ఎక్కువ చెప్తున్నారు, ఆ రేటు మాకు వర్కౌట్ అవుద్దో లేదో అని చెప్పి డిస్ట్రిబ్యూటర్స్ అన్నారని ఇంకొక టాక్. మీకు ఇది ఆడినా ఆడకపోయినా ఇంకో సినిమా చేస్తాను మీతో పాటు అని Pawan kalyan గారు భరోసా ఇచ్చినట్టుగా ఇంకొక talk. And VFX and graphics పని ఇంకా ఉంటుంది, ఇంకా ఉండాలనేది. ఈయన ఏదో రకంగా ట్రైలర్ రిలీజ్ చేస్తే బిజినెస్ చేసుకోవచ్చు అనుకుంటారు. మొత్తానికి అనుకున్నట్లాగానే ట్రైలర్ రిలీజ్ చేసుకున్నాడు, మంచి బజ్ వచ్చింది, బిజినెస్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కనుక ఒకవేళ పోస్ట్పోన్ అయిందనుకో మళ్ళీ అదనపు భారం. అండ్ ఒకవేళ పోస్ట్పోన్ అయితే ఏ డేట్ వేసుకోవాలి? నెక్స్ట్ ఉంది జూలై 4th. July 4th అంటే ఆల్రెడీ కింగ్డమ్ ఖర్చీఫ్ వేసిన డేట్ అది. కింగ్డమ్ కంటే ముందు తమ్ముడు దిల్ రాజు గారి డేట్లు అవి.
ఓకే.
వాళ్ళు కింగ్డమ్కి ఇచ్చారు, దారదత్తం చేశారు, ఈయన కూడా thanks చెప్పుకున్నాడు. సో అంత పెద్ద త్యాగము మధ్యలో హరిహర వీరమల్లు వచ్చే ఛాన్స్ లేదు. మరి అసలు అనుకున్న టైంకి రిలీజ్ అయిద్దా అంటే థర్డ్కి సెన్సార్ అవ్వలేదు, what ever. 8thకి ఇప్పుడు ఈయన ఓజీ షూటింగ్లో ఉన్నారు ముంబైలో, 7thకి హైదరాబాద్ వస్తారు, 8thకి తిరుపతి వెళ్తారు, అక్కడ ఈవెంట్ ఉంటుంది అని. ఒకవేళ 8thకి నిజంగా ఈవెంట్ జరిగితే 12thకి రిలీజ్ అని అనుకోవచ్చు. ఇప్పటికి బుకింగ్స్ కూడా ఓపెన్ అయిపోయాయి అని కూడా చూస్తున్నాం మనం. సో ఇంతవరకు వచ్చిన సినిమా వాయిదా పడే అవకాశం అయితే లేదు నాకు తెలిసి. అండ్ కొంతమంది ఏంటంటే అసలు Pawan kalyan గారి షూట్లు తక్కువే చేశారు, మిగతా ఏఐ టెక్నాలజీతో కొత్త Pawan kalyan సృష్టించి వీళ్ళు మిగతా సీన్లన్నీ తీసేశారు అంటున్నారు. అది నమ్మేసక్యంగా లేదులే, what ever. But కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటుంది. ఏదేమైనా సినిమా ఖచ్చితంగా రిలీజ్ అయితే మాత్రం మంచి బజ్ ఉంది, ఇప్పుడే హిట్ అయ్యే ఛాన్సులు అయితే ఉన్నాయి అనే అనుకుందాం.